హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Teluginti Ruchulu. ఇవాల్టి మన రెసిపీ వంగీబాత్ అండి. ఈ వంగి బాత్ను బ్రేక్ఫాస్ట్లోకి కానీ లంచ్ బాక్స్లలోకి కానీ నిమిషాల్లో తయారు చేసేయచ్చండి. ఎంతో రుచికరంగా ఉండి తినే కొద్ది తినాలనిపించే ఈ వంగీబాత్ ప్రొసీజర్ని చూసే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ఇలాంటి మరెన్నో రెసిపీస్ యొక్క డైలీ నోటిఫికేషన్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ అయి పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. ముందుగా ఒక మీడియం సైజ్ ఆనియన్ని స్లైసెస్ గాను, టమాటోను ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మనకు వంగి బాత్ కోసం కావాల్సినంత రైస్ని ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకో గిన్నెలో సాల్ట్ వేసి వాటర్ వేసుకొని రెడీగా ఉంచుకోండి. ఆ తర్వాత ఇలా వంకాయలను ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఉప్పు నీటిలో వేసుకొని ఉంచుకోండి. ఇక్కడ నేను గుత్తి వంకాయకు వాడే వంకాయనే వాడానండి. మీకు ఒకవేళ పొడవాటి వంకాయలు దొరికినట్లయితే అవి యూజ్ చేసుకోండి. వంగీబాత్ కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. వీటితో కూడా సేమ్ టేస్ట్ వస్తుందండి. సో నాకు ఇవి అవైలబుల్లో ఉన్నందుకు వీటినే యూజ్ చేస్తున్నాను. వంకాయలను ఇలా ఉప్పు నీటిలో పెట్టడం వల్ల చేదవ్వకుండా ఉంటాయండి. వంగీబాత్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బాండీలోకి పావు స్కూప్ వరకు శనగపప్పు, ఒక స్కూప్ మినపప్పు, హాఫ్ స్కూప్ వరకు జీలకర్రను యాడ్ చేసుకొని ఇలా దోరగా వేగుతూ ఉండగా నాలుగు ఎండుమిరపకాయలను యాడ్ చేసుకొని దోరగా వేయించుకోండి. ఇవన్నీ కూడా మాడకుండా లో ఫ్లేమ్ మీద వేయించండి. అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరిను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. మీకు పచ్చి కొబ్బరి అవైలబుల్లో లేనట్లయితే ఎండు కొబ్బరినైనా సరే యాడ్ చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇలా దూరగా వేయించుకున్న దినుసులన్నీ కూడా వేరొక ప్లేట్లోకి సపరేట్ చేసుకోండి. నెక్స్ట్ అదే బాండిని స్టవ్ పై పెట్టేసి అందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు స్పూన్ చొప్పున మినపప్పు, పెసరపప్పు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకొని ఇవి దూరగా వేగుతుండగా ముందుగా స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఇందులోకి కొన్ని కర్రీ లీవ్స్ని యాడ్ చేసేసుకొని టెన్ సెకండ్స్ పాటు చిటపటలాడనిచ్చిన తర్వాత చాప్డ్ టమాటోని కూడా యాడ్ చేసేసుకొని నెక్స్ట్ వెంటనే ముందుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో ఉంచుకున్న బ్రింజాల్ పీసెస్ని కూడా యాడ్ చేసేసుకొని ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ రెండు పించుల వరకు పసుపును యాడ్ చేసేసుకొని పసుపు కూడా అన్నిటికీ పట్టే విధంగా బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇక్కడ వంకాయలు ఉడకడానికి రుచికి సరిపడినంత ఉప్పును మాత్రమే యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ ఉడికించిన అన్నంలోకి ఉప్పు వేసాం కాబట్టి ఇక్కడ లిమిటెడ్గా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ వంకాయ టమాటా ఉడకడానికి త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించండి. ఆ లోపు మనం ఇక్కడ ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న దినుసులన్నింటినీ కూడా మిక్సర్ జార్లోకి యాడ్ చేసేసుకొని అలాగే ఐదారు వెల్లుల్లిని అలాగే ఒక స్కూప్ వరకు నువ్వులను యాడ్ చేసేసుకొని వీలైనంత ఫైన్ పౌడర్ అయ్యేలా ఇలా మిక్సీ వేసుకోండి. ఇక్కడ చూసారా, ఈ ఒక్క మసాలా పౌడర్ వల్ల వంగి బాత్కు ఎనలేని టేస్ట్ కుదురుతుందండి. జనరల్గా మన కిచెన్లో లభించే అన్ని ఐటమ్స్తోనే ఇలా ఈజీగా ఫాస్ట్గా మసాలాని ప్రిపేర్ చేసుకున్నామంటే వంగీబాత్ క్షణాల్లో రెడీ అయిపోతుందండి.
నెక్స్ట్ ఇక్కడ త్రీ టు ఫైవ్ మినిట్స్కి మనకు వంకాయలు చాలా చక్కగా మగ్గిపోయాయండి. ఒకటి తుంచి చూసినట్లయితే ఈ విధంగా మగ్గిపోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఈ వంకాయలోకి మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న మసాలా మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలండి. సేమ్ ఇదే ప్రొసీజర్లో వంకాయకు బదులుగా టమాటో కానీ ఆనియన్ కానీ ఎక్కువ మొత్తంలో యాడ్ చేసేసుకొని ఆనియన్ బాత్ అలాగే టమాటా బాత్ కూడా తయారు చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ కలర్ కోసం అలాగే స్పైసీనెస్ కోసం కొద్దిగా కారాన్ని అలాగే కొద్దిగా ధనియా పౌడర్ని యాడ్ చేసేసుకొని ఇవన్నీ కూడా కలిసేలా బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ ఈ మసాలా మిక్స్ అంతా కూడా వంకాయలకు పట్టే విధంగా వన్ టు టూ మినిట్స్ వరకు లో మంట మీద మగ్గించండి. ఇక్కడ ఈ మసాలా మిక్స్ అంతా కూడా వంకాయకు పట్టి వంకాయలు చాలా రుచిగా తయారై ఉంటాయండి. నెక్స్ట్ ఇందులోకి మనం రెడీగా ఉంచుకున్న నార్మల్ రైస్ని కానీ బాసుమతి రైస్ని కానీ యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత మంచి టేస్ట్ కోసం అండ్ టెక్స్చర్ కోసం కొద్దిగా కొత్తిమీరను పైన చల్లేసుకొని ఇలా అంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోండి. అయితే గుర్తుంచుకోవాల్సిన విషయం అంటే స్టార్టింగ్లో అంతా కలిసేంత వరకు సన్నని మంట పెట్టి అంతా కలిసిన తర్వాత మీడియం మంట మీద వన్ మినిట్ పాటు అంతా కలిసేలా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ ఇలా కలుపుకోవడం వల్ల వంగీబాత్ రుచి పెరుగుతుందండి. సో తప్పకుండా ఇలాగే ట్రై చేయండి. ఏంటండి రెసిపీ మీకు నచ్చిందా? నోరూరించే ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి లంచ్ బాక్స్ రెసిపీ ఏం చేయాలా అని ఆలోచించే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం మన తెలుగింటి రుచులు హెల్దీ ఫుడ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.